Hi friends, welcome to our channel. రేపు నిండు నూరేళ్ల సావాసం ఎపిసోడ్ ప్రోమో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాగి, కరుణ కూడా ఇద్దరు కలిసి ఆశ్రమం దగ్గరికి వస్తారు. అక్కడికి వచ్చేసరికి అంజు, మనోహరి ఇద్దరు కూడా కార్లో ఆరు పాపని స్కూల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా అలా బాగి ఆరు పాప చెప్పిన అంజు అక్క అంజు పాపే అని తెలుసుకొని బాగి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో ఆరు పాప వెళ్ళింది అమర్ ఇంటికని బాగి తెలుసుకుంటుంది. ఇంకా అలా అమర్ని చూడడానికి బాగి గుర్కా వేసుకొని అమర్ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇంకా అలా బయట వెయిట్ చేస్తూ ఉంటే సరిగ్గా అదే టైంకి అమర్ కూడా కారులో అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇంకా అలా అమర్ కార్ని ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే బాగి అది గమనించి గూర్ఖాతో మొహం సరిగ్గా కవర్ చేసుకొని అటువైపు తిరిగిపోతుంది. బయట నిలబడి ఉన్న బాగీని అమర్ అనుమానంగా చూస్తూ ఉంటాడు. అమర్ ఇంట్లోకి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ బాగీ వెనకకి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తాడు. బాగీ ఒక్కసారిగా షాక్ అయిపోయి నన్ను గుర్తుపట్టేశారా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. హలో ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్నే వెనక్కి తిరగండి ఒకసారి అని అమర్ అడుగుతాడు. దాంతో బాగీ టెన్షన్ పడుతూ అమర్ సైడ్ తిరుగుతుంది. ఇంకా అలా అమర్ బాగీ కళ్ళని చూస్తూ గుర్తుపట్టినట్టున్నాడేమో అని బాగీ భయపడుతూ ఉంటుంది. బుర్కాలో ఉన్న బాగీని అమర్ గుర్తుపడతాడో లేదో తెలుసుకోవడానికి రేపటి ఎపిసోడ్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో చేయండి. ఈ ప్రోమో రివ్యూ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.